నమస్తే ఫ్రెండ్స్, 5 days training mandal లెవెల్లో అటెండ్ అవుతున్నటువంటి ఉపాధ్యాయులు వారి యొక్క అటెండెన్స్ను స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఆన్లైన్లో ఏ విధంగా నమోదు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఆన్లైన్ attendance ఇవ్వడానికి మీరు ఓల్డ్ వర్షన్ యాప్ను అన్ఇన్స్టాల్ చేసేసి న్యూ వర్షన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ వర్షన్ 6.3 ఉన్నప్పుడు మీకు attendance అనేది నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు న్యూ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ యూజర్ టైప్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. యూజర్ టైప్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే teacher, school HM, complex HM ఈ విధంగా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. మీరు ఫస్ట్ ఆప్షన్ టీచర్ సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసేసిన తర్వాత మీ యొక్క ఎంప్లాయ్ ఐడి అక్కడ ఇచ్చేసి లాగిన్ ఒకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ క్లిక్ చేయగానే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఓటీపీ సెండ్ చేయడం జరుగుతుంది. సో ఓటీపీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ లాగిన్ క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ కనిపిస్తాయి, చెక్ చేయండి. ఇక్కడ 6 ట్యాబ్స్ అయితే మీకు కనిపిస్తాయి. చివరిలో టీచర్ ట్రైనింగ్ ట్యాబ్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేయండి. మళ్ళీ 4 రకాలైనటువంటి ట్యాబ్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఫస్ట్ ట్యాబ్ టీచర్ attendance అనేది ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు టీచర్ attendance నమోదు చేయడానికి ఏ డీటెయిల్స్ ఇవ్వాలనే పేజీ ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి మీరు ఉదయం చెక్ ఇన్ చేయాల్సి ఉంటుంది. ఉదయం 9:30 కల్లా మీరు చెక్ ఇన్ చేయాల్సి ఉంటుంది. సో 5 డేస్ అయితే మీరు రెగ్యులర్గా attendance నమోదు చేసినప్పుడే మీకు attendance సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇక్కడ లెవెల్ ఆఫ్ మీటింగ్ ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ మీకు మండల్ లెవెల్ అనేది రావడం జరుగుతుంది. మండల్ లెవెల్ సెలెక్ట్ చేయండి. మీటింగ్ అటెండెడ్ పర్సన్ టైప్ అనేది టీచర్ సెలెక్ట్ చేసుకోండి. డిస్ట్రిక్ట్ మీ యొక్క డిస్ట్రిక్ట్ లిస్టులోంచి సెలెక్ట్ చేసేసుకోండి. మీరు మండల్ లెవెల్లో అటెండ్ అవుతున్న ఉపాధ్యాయులకు ఆ మండల్ నేమ్ మాత్రమే కనిపిస్తుంది, అది సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ట్రైనింగ్ సెంటర్ నేమ్ కూడా ఒకటే రావడం జరుగుతుంది, అది సెలెక్ట్ చేసేయండి. స్కూల్ కేటగిరీ ప్రైమరీ వాళ్ళు ప్రైమరీ గ్రేడ్స్, హై స్కూల్ వాళ్ళు హై స్కూల్ సెలెక్ట్ చేయండి. సో కంప్లీట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇచ్చేసిన తర్వాత చెక్ ఇన్ పై మీరు క్లిక్ చేయండి. మీ attendance అనేది సక్సెస్ఫుల్గా ఉదయం సేవ్ చేయడం జరుగుతుంది. మీకు అక్కడ ఏ టైంకు attendance ఇచ్చారనేది కూడా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇన్ టైం అనేది నమోదు చేయడం జరుగుతుంది. సో చెక్అవుట్ చేయడానికి మీరు ఫీడ్బ్యాక్ అండ్ చెక్అవుట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫీడ్బ్యాక్ అండ్ చెక్అవుట్ పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సినటువంటి పేజీ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే మీరు సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు జరిగినటువంటి సబ్జెక్ట్ ఏంటనేది సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత రిసోర్స్ పర్సన్ ఏ టాపిక్ పై మీరు ట్రైనింగ్ ఇచ్చారనేది సెకండ్ మీరు టాపిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టాపిక్ ట్రైనింగ్ ఇచ్చినటువంటి రిసోర్స్ పర్సన్ ఎవరనేది కూడా మీరు ఆ నేమ్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. రిసోర్స్ పర్సన్కు మీరు ఏ విధంగా ఫీడ్బ్యాక్ ఇస్తారనేది ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆప్షన్స్ ఓకే, గుడ్, గ్రేట్ ద్వారా మీరు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో అన్ని సెషన్స్ ఫీడ్బ్యాక్ ఇచ్చేసి చివరిలో ఉన్నటువంటి చెక్అవుట్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు ఈవినింగ్ చెక్అవుట్ చేసినటువంటి టైం అనేది సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ఉదయం చెక్ ఇన్ చేయాల్సి ఉంటుంది, సాయంత్రం ఫీడ్బ్యాక్ అండ్ చెక్అవుట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా 5 రోజులు మీరు కంటిన్యూగా ఇన్ టైంలో చెక్అవుట్ చెక్ ఇన్ చేసినప్పుడు మాత్రమే మీకు ఆన్లైన్ 5 days training certificate అనేది జనరేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మండల్ లెవెల్లో ట్రైనింగ్ అటెండ్ అవుతున్నటువంటి ఉపాధ్యాయులు attendance ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.